రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 20వ తేదీ 6వ నెల 2020 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం ధరల విషయానికి వస్తే మరి కనిపిస్తున్నటువంటి ఎద్దులన్నింటి కూడా మన రైతు సోదరుల దగ్గర వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. నచ్చిన రైతు సోదరులు వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ కూడా రెండు కూడా ఏనా పళ్ళునైనా కాడి రెండు కూడా కలిపినాయి.
కలుపులైనా
ప్రస్తుతానికి రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1,26,000 ప్రైస్ మరి 1,26,000 చెప్తున్నారు. దేశీయ పేరు ఈ విధంగా ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు రైతులకి?
Guarantee sir.
సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? మన పెద్దకడబూరు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక్క జతనే మన వచ్చినాయి.
రెండు జతలు వచ్చిన ఒక జత అమ్మినా.
ఇక్కడ ఒక కార్డు పోయినా ప్రస్తుతానికి ఒక కార్డు ఉన్నాయి. నెంబర్ చెప్పండి మీది.
ఓకే,
83672408 last 02. ఈ విధంగా కనిపిస్తుంది మార్కెట్. కొత్త వాళ్ళకి మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.